Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చాలా సింపుల్ అండ్ ఈజీగా ఒక్క కప్పు బొంబాయి రవ్వతో చూడండి మంచి స్వీట్ అయితే చేశాను. ఎంత బాగుందో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కానీ స్వీట్ ఏదైనా తినాలనుకున్నప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఇవి రెండు మూడు రోజులు బయట పెట్టినా కూడా నిలవ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను సూజీ రవ్వ, ఉప్మా రవ్వ, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ అయితే కప్పు నిండా తీసుకున్నాను. కప్పు సూజీ రవ్వ, కప్పు షుగర్ తీసుకోవాలి. ఒక రెండు స్పూన్ల శనగపిండి, ఒక రెండు స్పూన్ల గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని రవ్వని మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇలాంటి కొద్దిగా మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి, ఎందుకంటే సూజీ రవ్వ త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న కప్పు సూజీ రవ్వని ఇందులోకి వేసేసుకోవాలి. ప్యాన్లోకి వేసేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోండి, నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని మనకు మంచి అరోమా వచ్చే వరకు మంచి కొద్దిగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. త్వరగా ఫ్రై అయిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై అవ్వాలి. చూడండి కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇంకొక నిమిషము ఫ్రై చేసుకుందాము. చూడండి ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కప్పు నిండా రవ్వ తీసుకున్నాం కాబట్టి కప్పు రవ్వకి కరెక్ట్గా కప్పు నీళ్లు పోసుకోవాలి. మనం ఎంత అయితే రవ్వ తీసుకుంటామో నీళ్ళు కూడా అన్నీ పోసుకోవాలి. చూడండి కప్పు నిండా అయితే నేను రవ్వ తీసుకున్నాను కదా, అదే కప్పు నిండా నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వని ఈ నీళ్ళలో బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చేస్తుంది కప్పు వాటర్కి. చూడండి ఇలా ఉడికింది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మనం పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే చాలా వేడిగా ఉంది కాబట్టి మనం వేడి మీద మూత పెట్టామంటే మగ్గుతుంది పిండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి కొద్దిగా అయితే లైట్గా చల్లారింది వేడైతే. ఇప్పుడు మనం ఇందులోకి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి వేసేసుకుందాము. మనం ఉడికించుకున్న రవ్వని ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి ఇలా ఉండపడితే ఉండలాగా రావాలి. మెత్తగా అయితే ఉడికిపోయింది, ఆవిరి మీద బాగా మగ్గిపోయింది మనకు రవ్వ అయితే. ఇప్పుడు ఇందులోకి మనం చిటికెడంతా ఉప్పు వేసుకుందాం. చాలా కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి.
కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వంట సోడా వేసిన తర్వాత రెండు స్పూన్లు గోధుమ పిండి వేసుకున్నాను. చూడండి, చిన్న స్పూన్తో ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. శనగపిండి కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. శనగపిండి కూడా వేసిన తర్వాత బాగా మనం ఇలా రబ్ చేసుకుంటూ గట్టిగా మనం పూరి పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి ఇంకా వాటర్ కానీ పాలు కానీ ఏమీ వేసుకోకూడదు, ఎందుకంటే మనకు రవ్వలో ఉండే తడే సరిపోతుంది. బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మర్దన చేసుకుంటూ కలుపుకుంటే మనకు గట్టిగా వచ్చేస్తుంది పిండి. చేతికి అంటుకోకుండా బాగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా చూపించిన విధంగా కలుపుకోండి, బాగా కరెక్ట్గా వచ్చేస్తుంది. మనకు ఆ తడే సరిపోతుంది, వాటర్ అయితే అస్సలు ఇంకా పట్టదు. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి. చూడండి, చేతికి కూడా అస్సలు అంటుకోలేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను తీసుకున్న రవ్వకి శనగపిండి గోధుమ పిండి వేసాం కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ చూపించిన విధంగా ఇలా స్మూత్గా కలిపేసుకోవాలి పిండిని. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు మనం ఒక చపాతీ పీట తీసుకొని పీట మీదకి మనం చపాతీలాగా రోల్ చేసేసుకుందాం. ఇలాంటి చపాతీ పీట తీసుకొని పీటకి కొద్దిగా ఆయిల్ రాసుకుందాం. ఆయిల్ రాసుకొని మనం చపాతీ చేసుకున్నామంటే అంటుకోకుండా వస్తుంది. ఒకవేళ మీకు చపాతీ పీట లేకపోతే కవర్ మీద అయినా ఒత్తుకోవచ్చు. నేను ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి పీట అంతా అప్లై చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూపించిన విధంగా అంతా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని పెట్టేసుకొని చపాతీలాగా ఒత్తేసుకుందాం. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. మనకు చుట్టూరా పగుళ్ళు వస్తుంది, ఆ పగుళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఒత్తేసుకోవాలి మనం చపాతీలాగా. చూడండి, అంటుకోకుండా ఎంత బాగా వస్తుందో. ఎక్కువ మందంగా కాకుండా ఎక్కువ పలుచగా కాకుండా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా చుట్టూరా పగులు లేకుండా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా చపాతీ చేసుకోవాలి. మనకు కొద్దిగా పగులున్నా ఏం కాదు, ఎందుకంటే మనం రోల్ చేసుకుంటాం కాబట్టి. ఎక్కువ పగులు లేకుండా అటు ఇటు తిప్పుకుంటూ చూడండి, ఇక్కడ చూపించిన విధంగా బాగా పెద్ద చపాతీ అయితే చేసేసుకోవాలి. చుట్టూరా ఒకే లెవెల్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఒక పక్క మందంగా ఒక పక్క పలచగా అయితే ఉండకూడదు. నేను ఇక్కడ చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండాలి. మందం అయితే ఈ విధంగా ఉండాలి. ఎక్కువ పలచగా చేసుకోకూడదు, ఎక్కువ మందంగా కూడా చేసుకోకూడదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించేదానికి చపాతీ కంటే కొద్దిగా మందంగా ఉంటే సరిపోతుంది. ఇలా రోల్ చేసుకున్న ఈ చపాతీని చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన కింద నుంచి ఇలా పైకి అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పేసుకోవాలి. మనం పీటకు ఆయిల్ రాసాం కాబట్టి అస్సలు అంటుకోదు. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ రోల్ చేసేసుకోవాలి. పగుళ్ళు లేకుండా వచ్చేటట్టు రోల్ చేసుకోవాలి.
చాలా ఈజీగానే ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. స్వీట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే రుద్దేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా మనకి కరెక్ట్గా వచ్చేటట్టు చూడండి. జాయింట్ అంతా మనకు కనిపించకుండా ఒకసారి ఇలా మనం రోల్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ సైడ్ అంతా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకొక పక్క కూడా ఇదే విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకుందాం. ముందుగా మనం ఈ సైడ్లో ఉండి కొద్దిగా కట్ చేసుకొని తీసేసుకుందాం. తీసేసుకొని అన్నీ ఇదే సైజులో ఒక అర ఇంచు అంగుళంతో మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్నీ ఇదే విధంగా కట్ చేసేద్దాం. చూడండి, అన్నీ అయితే కట్ చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత గుల్లగా కనిపిస్తుందో. ఇలా మనం రౌండ్గా అడ్జస్ట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. మనకు ఫ్రై అయినా కూడా క్రిస్పీగా వస్తుంది బాగా. చూడండి రవ్వ రవ్వగా ఎంత బాగా కనిపిస్తుందో. అన్నీ కొద్దిగా మనం ఇలా కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి రౌండ్గా వచ్చేటట్టు. అన్ని విధంగా కట్ చేసుకొని చూడండి, నాకైతే ఒక కప్పుకి ఈ విధంగా ఇన్ని అయితే వచ్చాయి. ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేశాను. చూడండి, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా పిండి వేసి చూద్దాము. లైట్గా ఇలా బబుల్స్ రావాలి. ఎక్కువ టూ మచ్ వేడి అయితే ఉండకూడదు ఆయిల్, ఎందుకంటే పైన కలర్ చేంజ్ అయిపోతుంది, లోపలైతే పచ్చిగా ఉంటుంది. మనం మంటని మీడియంలోనే పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాము. ఇప్పుడు మనం వెంటనే తిప్పామంటే అంటుకుపోయి విరిగిపోతుంది. చూడండి, కొద్దిగా కాలిన తర్వాత ఒక్కొక్కటి తిప్పి వేసుకోవాలి. నాకైతే పెనానికి కొన్ని వేసుకున్నాను, కొద్దిగా పెద్ద పెనం తీసుకుంటే అన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా అయితే కాలింది, అన్నీ అయితే తిప్పేసుకుంటున్నాను. అన్నీ ఇదే విధంగా తిప్పేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇందాకటికంటే కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇంకా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చాలా తొందరగానే అయిపోతుంది, చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది, క్రిస్పీగా కూడా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇవైతే మనం తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాం. వేసేసుకొని మిగతావి కూడా అన్నీ ఇందులోకి వేసేసుకొని సేమ్ ఇప్పుడు మనం ఎలా ఫ్రై చేసుకున్నామో అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే ఫ్రై చేసేసాను. ఎంత బాగా అయితే వచ్చింది, ఎంత క్రిస్పీగా ఉందో. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి మనం తీసుకున్న కప్పు షుగర్ని వేసుకొని అరకప్పు నీళ్ళు పోసుకోవాలి.
ఎక్కువ నీళ్ళు అయితే పోసుకోకూడదు. కప్పు షుగర్కి అరకప్పు నీళ్ళు పోసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్గా సరిపోతుంది. లేకపోతే మళ్ళీ పాకం పలచగా అయిపోతే మనకి మనం స్వీట్ చేసినప్పుడు చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా కొద్దిగా చూడండి నీళ్ళు పోసుకుంటే మనకు పాకం కరెక్ట్గా వస్తుంది. ఎక్కువ మనకి ముద్ర పాకం కూడా అవసరం లేదు. లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. కొద్దిగా జిగురు జిగురుగా స్టిక్కీగా వస్తే సరిపోతుంది. చూడండి షుగర్ అంతా బాగా కరిగిపోయింది కదా. ఇంకొద్దిగా కొద్దిగా తిక్కుగా వచ్చిన తర్వాత తీసేసుకుందాం. చూడండి ఇలా పట్టుకుంటే ఇలా జిగురుగా ఉండాలి. చూడండి స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి స్టవ్ కూడా కట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి నేను యాలక్కల పొడి కొద్దిగా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని మనం ఫ్రై చేసుకున్న బిస్కెట్ని ఇందులోకి వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని మంటని మనము వెలిగించుకొని వేయకూడదు. స్టవ్ కట్టేసుకొని వేసుకోవాలి, లేకపోతే మళ్ళీ సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం షుగర్ పాకంలో అటు ఇటు ఒక రెండు నిమిషాలు తిప్పుకుంటూ షుగర్ పాకం పీల్చుకునే వరకు తిప్పేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచుకున్నామనుకో మళ్ళీ ఎక్కువగా సాఫ్ట్గా అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పుకొని తీసేసుకోవాలి. అన్నీ అయితే తిప్పేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు చల్లగా అయితే ఆరిపోయింది చూడండి. షుగర్ పాకం కూడా బాగా పీల్చేసుకునింది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒకటి ఒకటి తీసుకొని వేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. చూడండి ఇంకా కొద్దిగా పాకం అయితే మిగిలిపోయింది కదా, ఇలా పైన అయితే వేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు రోజులు మనం బయట పెట్టినా కూడా నిలవ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. Thank you for watching. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి.